పెట్టుకోక పెట్టుకోక తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నారు. ఈ కల్తీ నెయ్యి విషయంలో ఇప్పుడు టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి అయితే అప్రూవర్గా మారి మొత్తం అంతా కూడా వైవి సుబ్బారెడ్డి చేశాడు. ఆయనకు అన్నీ తెలుసు. మేము అప్పటికే నెయ్యిలో కల్తీ వస్తుందని చెప్తే ఆయన పెద్దగా పట్టించుకోలేదు. ఆ విషయం నాకు తెలుసు, మీరు మొత్తం అలా కానిచ్చేయండి అని చెప్పాడని ఇప్పుడు అప్రూవల్గా మారి ధర్మారెడ్డి అయితే సిబిఐ చిట్ ముందైతే ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. మరి నిజంగా ధర్మారెడ్డి వైవి సుబ్బారెడ్డిని ఇరికించడానికి మాట్లాడుతున్నాడా, లేకపోతే ఎవరైనా బలవంతంగా అప్రూవర్గా మారిపోయని చెప్పారా తెలియదు. కానీ మొత్తానికి ఇది దాదాపు ఒక ఇరవై నెలలుగా ఇలా కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ఇరవై నెలలు అయింది ఇంచుమించు. హిందువుల మనోభావాలతో అందరూ ఆడుకున్నారు. దీని వెనక ఖచ్చితంగా వైసీపీ ఎప్పుడైతే కొండ మీదకి ఎక్కిందో వైసీపీ అధికారులు వీళ్ళందరూ మొత్తం గబ్బు చేశారు. అందులో ఎటువంటి సందేహము లేదు. భోలే బాబా ఏఆర్ డైరీ నుంచి వస్తున్నటువంటి కల్తీ, అందులో నెయ్యి లేదు, మొత్తం కెమికల్సే ఉన్నాయి. పైగా అందులో పంది కొవ్వు కూడా కలిసిందన్న విషయం మీద వచ్చినటువంటి ఆరోపణలతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. నూట ఇరవై కోట్ల మంది హిందువుల మనోభావాలు ఎవడున్నా సరే అది వాడికి ఆ పాపం తగులుతుంది అనుకోండి తప్ప సరైనటువంటి శిక్ష ఇంతవరకు పడలేదు. మరి ఇప్పుడు ధర్మారెడ్డి అప్రూవర్గా మారాడు కాబట్టి సిబిఐ మరికొన్ని విషయాల్లో విచారణ చేస్తుంది. అలిపిరిలో ఏర్పాటు చేసినటువంటి సిట్ కార్యాలయంలోనే ఇప్పుడు ధర్మారెడ్డి అయితే ఉన్నాడు. మరి వైవి సుబ్బారెడ్డికి ఎటువంటి శిక్ష వేస్తారో తెలియదు, లేదా దీని వెనక ఇంకెవరైనా ఉన్నారా? అందరినీ పట్టుకోవాలి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ పరంగా నేను మాట్లాడడం లేదు, కానీ తిరుమల కొండ మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనికిరాడు. ఎందుకు? తన భార్యతో ఏ రోజు రాడు. ఎందుకు? భార్య ఇతర విశ్వాసాలను ఆవిడ పట్టించుకోదు. ఆవిడ నిజంగా ఒక క్లారిటీతో ఉంటారు. ఆవిడ ఏసుప్రేమ అంటే ఏసుప్రేమే. ఇప్పుడు మనం ఉన్నాము, మన హిందువులు అంటే హిందువులమే, అలాగే ఉండాలి. అంతేగాని ఇటు అటు సగం సగం ఉండకూడదు. అలా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు ఓట్ల కోసం, కానీ వైఎస్ భారతి అలా ఉండదు. నేను తిరుమల కొండ కాదు ఎక్కడికి రాను, మీరు తిరుమల కొండ రాసిస్తానన్నా నేను రాను అంటది ఆవిడ. ఆ విధంగా మొత్తానికి భార్య లేకుండా ఒక్కడే వచ్చి ఆ స్వామివారికి ఆ పట్టు వస్త్రాలు సమర్పించడం అనేదే ఒక పెద్ద దౌర్భాగ్యం. తిరుమలలో ఈ సాంప్రదాయానికి తెరదించాలి. అది ప్రభుత్వం చేతిలో ఉండకూడదు. వాళ్ళే ఒక నియమం పెట్టుకోవాలి, దంపతులు వస్తేనే పట్టు వస్త్రాలు ఇవ్వాలి, దంపతులు రాకపోతే ఇవ్వద్దని చెప్పాలి. ఆ విధంగానే ఉండాలి. మీకు దంపతులు రావడం ఇష్టం లేకపోతే మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రినో ఎమ్మెల్యేనో ఇంకెవరినో మీరు అధికారికంగా కూర్చోబెట్టాలి. అలా దంపతులు వచ్చేలా ఏర్పాటు చేయాలి. అలా వస్తే మళ్ళీ వాళ్ళకి పేరు వస్తుంది, మీకు పేరు రాదని జగన్మోహన్ రెడ్డి అలాగే అవకాశం ఇవ్వడు. అలాంటప్పుడు తిరుమల ఏం చేయాలి? తిరుమలలో ఆ నియమాలు కట్టుబాట్లు కొనసాగాలి. ముఖ్యమంత్రి ఏముందయ్యా, వస్తుంటారు పోతుంటారు. మన సాంప్రదాయం మనకుంటది. పూరిలో ఇందిరాగాంధీని రానివ్వలేదు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం. ఇక్కడ విధవ రాకూడదు, అది సాంప్రదాయం. ప్రధానమంత్రిగా ఉంది, వాళ్ళు మొహమాట పడి ఆవిడకేమి స్వాగతం పలకలేదు. వాళ్ళు ఎదురుగా వెళ్ళి ఆవిడకి ఏదో ఒక పెద్ద ఘనమైనటువంటి స్వాగతం లభించబోతుందేమో అనుకుంటే వీళ్ళందరూ ఎదురుగా వెళ్ళి ఆగండి, మీరు ఇక్కడికి వచ్చినందుకు సంతోషం, కానీ మీరు విధవ కాబట్టి లోపలికి రావడానికి లేదు, ఇది మా సాంప్రదాయం, మీరు ఈ విలువిస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, మీరు ఏమైనా అనుకోండి, దయచేసి మమ్మల్ని మన్నించండి అని చెప్పి ఆవిడని అక్కడ ఆపేశారు. ఆవిడని అక్కడ ఆపేసిన తర్వాతే ఇదంతా జరిగిందిలండి. ఈ దేశాన్ని సెక్యులర్ చేయడం, హిందువులు ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు కనొద్దని చెప్పడం, అలాగే మన విద్యా వ్యవస్థను మార్చేయడం, ఎమర్జెన్సీ సమయంలో ఇదంతా పెద్ద రాద్ధాంతమే జరిగింది. ఎందుకంటే పూరి జగన్నాథ్ టెంపుల్లో లోపలికి ఆవిడని రానివ్వకపోవడం అనేది పెద్ద అవమానం ఇందిరాగాంధీకి. ఆ అవమానంతో హిందువులకి తూట్లు పొడిచేసింది. సరే, అది పక్కన పెడదాం. మరి ఇక్కడ అలాంటిది తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఎంత పెద్దది, ఎంత గొప్పది, ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ భక్తులు వస్తున్నటువంటి దేవాలయం, ఎక్కువ హుండీ ఆదాయం ఉన్నటువంటి దేవాలయం. ఒక లడ్డూలతో కల్తీ చేసేయడం, భార్యతో కాకుండా ఒక్కడే వచ్చి రావడం, ఇష్టం వచ్చినట్లుగా చేసేసారు. ఆ తర్వాత లడ్డూ కల్తీ మీద కూడా కొంత అపవాదం ఉంది, అది నిజమా కాదా ఏంటి అనేది తేల్చలేదు. మరి ఇప్పుడు సిబిఐ చెప్పినట్టు ప్రకారం ఒకవేళ ధర్మారెడ్డి ఇప్పుడు అప్రూవల్గా మారాడు కాబట్టి వైవి సుబ్బారెడ్డి పరిస్థితి ఏంటి అనేది ప్రజలకి మనోభావాలు ఏవైతే దెబ్బతిన్నాయో వాటన్నింటినీ కూడా మీరు నివృత్తి చేయాలి, మళ్ళీ న్యాయం చేయాలి హిందువులకి. బట్ ఎవడాడుకున్నా సరే, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటే ఏం జరుగుతుందో రెండు వేల తొమ్మిదిలో జరిగింది కదా, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే అది రిపీట్ అవ్వకుండా చూసుకోండి.